నియోజకవర్గ కేంద్రమైన చంద్రగిరిలోని జిల్లా పరిషత్ బాలికలున్న పాఠశాలలో విద్యార్థులను అస్వస్థ కారకులపైన చర్యలు తీసుకోవాలని చంద్రగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థులను ఇరవై మూడు మంది అస్వస్థకు గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ఐరాల లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. అదేవిధంగా అస్వస్థత నుంచి తేరుకుని హాస్టల్లో ఉంటున్న బీసీ విద్యార్థులు కలిసి అందరికీ పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వసతి గృహ సంక్షేమ అధికారిని కలిసి అస్వస్థతకు గురి కావడానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఇందుకు బాధ్యులను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఇంకొకసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కోరారు. చిన్నారులకు ఇలా జరగడం చాలా విచారకరమన్నారు. ఉపాధ్యాయులు మధ్యాహ్న భోజన కార్మికులతో చర్చించి నాణ్యతా ప్రమాణాలను పాటించే విధంగా చూడాలన్నారు. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన విషయంలో ఏమైనా జరిగితే సంబంధిత అధికారులు బాధ్యత వహించాలని తెలిపారు. ఇలాంటి పొరపాట్లు తలెత్తకుండా చూడాలన్నారు.
ఎట్లుంది ఇప్పుడు, బాగుందా? మీ పేరెంట్స్ చెప్పావా? ఫుడ్ టిఫిన్ తిన్నావా ఇప్పుడు? ఏం పెట్టారు మేడం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్? ఇప్పుడు మంది ఉందా మేడం వంటశాల మనకు? మీకు ఇక్కడ ఉందా హాస్టల్లో? ఆ పాప పేరు
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వంట చేసే వాళ్ళంతా స్టాఫ్ ముందు నుంచి ఉన్నారా కొత్తగా?
ఆ? ఎవరు నాన్న? పెనుము.
ఆ, ఇక్కడ ఇక్కడ మన హాస్టల్ ముందు
ఏం పేరు నాన్న? అది వచ్చాను, మాట్లాడాను.
ఇచ్చేసే పిల్లలకి అంతా మేడం దగ్గర ఇచ్చేసి ఇచ్చేసి
మీకు ఎట్లా మేడం చెప్తున్నాడా? మీకు వంట మనుషులు లేడీసా జెంట్సా మేడం? ఆ పాప పేరు.
అంటే అదే నాన్న, రాత్రి వచ్చిన పిల్లలే అందరూ ఇటు రండి.
ఇంకెవరున్నారు?
హాస్పిటల్ నుండి వచ్చిన పిల్లలు అందరూ ఇటు రండి నాన్న.
ఎవరు ఇచ్చే
ఇప్పుడే కాదు, రాత్రి వచ్చిన పిల్లలు
కొన్ని కొన్ని ఇచ్చేయండి ఒక్కొక్కటి. ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా వస్తాం బోధినేదానికి.
వాళ్ళు చేంజ్ చేసి హైజీనిక్గా ఉండేట్టుగా చూసి
చెప్పారు.
మేము కూడా ప్లేట్ ఎత్తుకొని కూర్చుంటాం ఆడే. బాగాలేదంటే ఇంక తీయాల్సిందే. అయ్యో అసలుకి ఏంది నా వాళ్ళ బతుకులు? ఇంతవరకు తల్లిదండ్రులు రాలేదంటే ఒకసారి మనం మీరే కదన్నా ఇంకా ఏదన్నా కానీ వాళ్ళ పరిస్థితులు అసలు దిక్కులేని వాళ్ళ పరిస్థితులు లాగా ఉంది.
పాపం దూరం దూరం వాళ్ళు. రాత్రే ఇన్ఫార్మ్ చేశారు.
మీరే చూసుకోవాలి వాళ్ళని.
మేము నైట్ నుంచి అందరం స్టాఫ్ అందరం
చదువు ఎంత అవసరమో బో కూడా అంతే అవసరం వాళ్ళకి.
డాక్టర్స్ డాక్టర్స్ కూడా బాగా కేర్ తీసుకున్నారు.
అదే
మేము అక్కడ కొద్దిగా ఎఫెక్ట్ అంటేనే వాళ్ళని తీసుకొచ్చేసాం. ఎందుకంటే మనం అక్కడ పెట్టకూడదు అనే ఉద్దేశంతో. మరీ సీరియస్ కండిషన్ అయితే ఎవరికి లేదు.
ఓ హాస్టల్ అంటే డే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడ మీ మీ ఆధ్వర్యంలో జరిగేటప్పుడు మిడ్ డే మీల్ కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీ.
అంటే ఇక్కడ ఇక్కడ మేము ప్రాబ్లం అంటే ఇక్కడ ఎక్కువ హాస్టల్సే ఉన్నారు పిల్లలు.
అవును అవును అవును,
అందువల్ల డే స్కాలర్స్ అయితే అందరూ తిన్నారు కానీ ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు. స్కూల్స్ కొద్దిగా ఎఫెక్ట్.
సరేనా. మీకు వాటర్ సోర్స్ అంతా ఎట్లా మేడం? బోర్ వాటర్ వీళ్ళకి మేడం ప్రొవైడ్ చేసేది డ్రింకింగ్ వాటర్ మామూలు bore filter ఏమైనా చేసిస్తా ఎట్లా?
Bore water filter last time అన్నాను కదా సార్, శాంక్షన్ అయింది. కెనరా బ్యాంక్ మేనేజర్
ఇప్పుడు రెండింటికి కలిపి మెర్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా మేడం, ఇప్పుడు ఏదైనా ప్రపోజల్ చేయాలి.
లేదు సార్, ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయింది సార్. నిన్న కెనరా బ్యాంక్ మేనేజర్ సార్
మామూలుగా చెప్పావా బాగాలేదని? ఎట్లుంది ఇప్పుడు? ఎన్నో క్లాస్ నువ్వు? మొన్న వస్తున్నాం మీ ప్రోగ్రామ్ గుర్తుందా?
పెట్టేసినాక మళ్ళీ
తీమా హుషారు
ఏం కాదులే, చెప్పు. ఏం ఇంజక్షన్ వేస్తారా? జాగ్రత్త చదువుకో. ఏం కాదు, ఫోన్లే చెప్పు. ఎట్లా ఏ ఊరు మీది? గవర్నమెంట్ మీ అమ్మోళ్ళకి చెప్తారా? ఇప్పుడు ఎట్లుంది ఇబ్బంది? ఎట్లుంది పొట్టలో? ఏం పేరు మీ వార్డెన్ పేరు?
నైన్ మెంబర్స్.
పేరు తెలీదా? మీ వార్డెన్ పేరు తెలీదు నీకు?
అయితే స్టేబుల్గా ఉన్నారు. ఆఫ్టర్నూన్ వరకు చూసుకొని అంతా బాగుంటే అదే డిశ్చార్జ్ పెట్టేస్తాము. అక్కడ స్కూల్లో కూడా క్యాంప్స్ కండక్ట్
మీ పేరు పేరు నాన్న? పడుకో పడుకో పడుకో, పర్లేదు.
పడుకోలే. మీ పేరెంట్స్ చెప్పినావా? ఏమన్నారు?
టెన్షన్ తీసుకోకుండా రిలాక్స్గా ఉండండి. ఇంజెక్షన్ ఇచ్చారు కదా, బాగా.
ట్రీట్మెంట్ బాగా ఇస్తారు. ఏంది నాకు అసలు ఓన్లీ ఎంజాయ్ చేస్తాను
ఏమన్నా
మేము కూడా ఉంటాం అండగా, వస్తాము, ఏం కాదు, సరేనా? అలాగే.
అవై
ఎక్కడ, ఏ ఊరు? పుత్తూరు. మీరేనా? ఎట్లుంది ఇప్పుడు? ఏ క్లాస్ నువ్వు? ఎట్లుంది ఫుడ్ ఆ రోజు మీరు తినేటప్పటికి?
మెడిసిన్ అంతా కరెక్ట్గానే ఇస్తారు. మెడిసిన్ ఇస్తాము. పొట్ట నొప్పి ఉంది అంటే టూ డేస్ పడుతుంది ఇంకా. పర్లేదు, మీరేం
ఏం కాదులే, వెళ్ళిపోతుంది. సరే అయితే ట్రీట్మెంట్ బాగా చేసుకోండి. అవునపల్లినా? ఆ ఊరేనా? వినాయక ఎట్లుంది? చెప్పినావా మీ అమ్మలకి? వచ్చినారా ఎవరు? అండ్ డే స్కాలర్ లేరా మేడం? ఎవరు వాళ్ళకి హాస్టల్లో వాళ్ళు ఉన్నారు?
లేదు సార్, హాస్టల్ వాళ్ళే సార్. ప్రిన్సిపల్స్ వాళ్ళు ఎవరు ఉన్నారు సార్. వార్డెన్ గారు పోయారు.